గౌరణిలైనా ఇక్కడ రెడ్డి సంఘం పెద్దలందరికీ నా నమస్కారం ఇక్కడ చింగారెడ్డి అన్నకి మా ప్రాబ్లం తెలియజేసినాము పాపకి కిడ్నీ చేంజ్ చేయాలని వెంటనే ఆయన స్పందించి ఇక్కడ ఉన్న మన రెడ్డి సంఘంలోని అందరికీ తెలియజేశాడు ప్లస్ అదేవిధంగా మదనపల్లి దిరెడ్డి అన్న కూడా ఈ విషయం చెప్పడం జరిగింది ఆ వాళ్ళు కూడా మదనపల్లి నుంచి స్పందించి వాళ్ళు కూడా కొంచెం ఆర్థిక సహాయం అందించారు ఇక్కడ చెంగారెడ్డి అన్న ఆయన కూడా ఆర్థిక సహాయం అందించారు బయడపల్లి మండలం నుంచి కూడా కొంచెం ఆర్థిక సహాయం అందించారు వీళ్ళందరికీ నా ధన్యవాదాలు మాది బయడిపల్లి మండలం చిన్నపురం లక్కనపల్లి పంచాయతీ చిన్నపురం విలేజ్ మా కూతురు పేరు కీర్తనారెడ్డి ఆ బాబుకి సంజన్స్ హాస్పిటల్లో కిడ్నీ చేంజ్ చేస్తున్నాము ఇప్పటికీ దాదాపుగా ముప్పై లక్షల దాకా ఖర్చు అయింది ఇక్కడ మన రెడ్డి అన్నగారు ప్రతి ఒక్కరూ నాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుస్తూ పాదాభివందనం చేస్తున్నాను తర్వాత ఒక కిడ్నీ బాధితురాలు మా బక్క మన బక్క మండలం వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు వారు వచ్చి విన్నవించారు గోపాల్ రెడ్డి గారి కుమార్తె కిడ్నీతో పదవ తరగతి చదువుతున్న అమ్మాయి ట్రాన్స్ఫర్మేషన్ చేసేదాని కోసం పన్నో పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పి సంజయ్ హాస్పిటల్లో సంజయ్ హాస్పిటల్ బెంగళూరు వాళ్ళు తెలియజేస్తే మేము మా వంతుగా మేము ఆ గ్రూపులో ప్రతి ఒక్కటి కూడా ఎవరికైనా కూడా నిజమైన రెడ్డి సోదరుడి కష్టం వచ్చిందంటే చందాలు వేసుకొని మేము ఏదో యాభై వేలు ఇరవై వేలు ముప్పై వేలు మా శక్తికి తీస్తా ఉన్నాం అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇస్తా ప్రభుత్వ ఏరే ఆసుపత్రికి మహాయోధి దేవారెడ్డి జయంతి సందర్భంగా ఇచ్చట నవీకరణ చేసిన హేమారెడ్డి ట్రస్ట్ చైర్మన్ మరియు రెడ్డి కుల బంధువులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఏ ట్రస్ట్ను ప్రారంభించారో చెంగారెడ్డి గారు మా పంచాయతీ మా బంధువు ఓ ఓపన్ రెడ్డి కుమార్తె కీర్తనారెడ్డి కిడ్నీ ఫెయిలుతో ముప్పై లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇప్పుడు ఇడ్నీ మార్చే పరిస్థితిలో ఉండే టైంలో చెంగారెడ్డి గారికి ఒకే ఒక మాట చెప్తే దానిపైన ఆయన స్పందించి మన కుల బాంధవులందరికీ కూడా తెలియజేసి వాళ్ళు వద్దు నుంచి సుమారు రెండు లక్షల నలభై వేల రూపాయలు వసూలు చేసి ఈరోజు ఆ అమ్మాయి వాళ్ళ తండ్రికి ఇవ్వడం జరిగింది ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న ఈ వేమారెడ్డి ట్రస్టు వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలా ఈ ఐక్యత సోమశేఖర్రెడ్డి గారు చెప్పినట్లుగా సోమచేంద్రారెడ్డి గారు చెప్పినట్లుగా ఈ రెడ్డిల ఐక్యత ఇలాగే కొనసాగాలని ఇది నిర్ణయాభివృద్ధి చెందాలని ఇలాంటి మంచి ప్రాణదానం చేసిన ఈ దీర్ఘంత వేమారెడ్డి గారికి చెందుతుంది మేము ఆయన అంచర్లుగా మేము ఉంటామని గురువు ముందు కూడా మేము మేమందరూ కృషి చేస్తామని తెలియజేస్తూ